నమస్కారం, welcome to G K News nine.
అందరికీ నమస్కారం. రాబోయే కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉద్యోగ ఉపాధ్యాయ మరియు అధ్యాపక సంఘాల మద్దతుతో పిఆర్టీపీఎస్ అభ్యర్థిగా నన్ను వంగ మహేందర్ పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు కరీంనగర్ రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎందరో మిత్రులు మరియు ఉపాధ్యాయులు ఇంటింటి వెళ్ళి కలవడం జరిగింది. నేను పర్సనల్గా నా వ్యక్తిగతంగా నేను నా పేరు వంగ మహేందర్ రెడ్డి. నేను సిద్దిపేట జిల్లాలో హెచ్జిటిగా తొమ్మిది సంవత్సరాలు మరియు స్కూల్ అసిస్టెంట్గా ఒక పద్నాలుగు సంవత్సరాలు, టోటల్గా ఇరవై నాలుగున్నర సంవత్సరాలు పనిచేసి, అదేవిధంగా ఈ పని చేసిన కాలంలో మరి పాఠశాలలో కానీ చుట్టూ ఉన్న ఏదైతే మండలాల్లో కానీ ప్రతి ఒక్క సందర్భంలో ఎన్నో విఎంఐ ఫౌండేషన్ ద్వారా ఎన్నో సదుపాయాలు కల్పించి అటు విద్యార్థులకు మౌలిక వసతులు కానీ, మరి ఉపాధ్యాయులకు కానీ, మరి స్కూళ్ళకి కానీ ఇలా ఎన్నో సమకూర్చి నేను వచ్చి ఉన్నాను. నేను గత నెల అక్టోబర్ పద్నాలుగున మరి పిఆర్టీపీఎస్ అభ్యర్థిగా నామినేట్ వేయడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా పిఆర్టీపీఎస్ ఐదు దశాబ్దాల కాలంగా ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో జీవోలు తీసుకొచ్చి ఈరోజు ఉపాధ్యాయుల యొక్క ప్రమా జీవన ప్రమాణం పెంచింది. మరి గతంలో అయితే ఏదైతే మన ప్రమోషన్లో కానీ, పిఆర్సీ థర్టీ పర్సెంట్ కానీ, మరి మహిళలకు ఎన్నో రకాల అదనంగా ఐదు సీఎల్లో కానీ ఎన్నో సాధించి పెట్టింది. అదేవిధంగా నన్ను ఉపాధ్యాయ శాసనానికి పంపించినట్టయితే నేను ఇంకా ఏదైతే సిపిఎస్ రద్దు విషయంలో పూర్తి స్థాయిలో సిపిఎస్ రద్దు అయ్యేంత వరకు నేను విశ్రమించను అని చెప్తున్నాను. అదేవిధంగా ఏకీకృత సర్వీస్ సాధించి అందరికి ప్రమోషన్లు వచ్చేటట్టుగా చేస్తాను. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే కేజీబీవి కేజీబీవి ఉపాధ్యాయులకు వారికి మినిమం టైం స్కేల్ ఇచ్చేటట్టు ఇచ్చేటట్టుగా, అదేవిధంగా కేర్ టేకర్ కానీ వారికి సంబంధించిన ప్రతి సమస్యను కూడా మరి సాధించేటట్టు కృషి చేస్తా. అదేవిధంగా మోడల్ స్కూల్ మోడల్ స్కూల్ వాళ్ళకు కూడా మరి వారి యొక్క వేతనాలు ఏదైతే ఉన్నాయో అవి జీరో వన్ జీరో ద్వారా మరి అమలు అయ్యేటట్టుగా మరి దాని విషయంలో చేస్తాను. ఇంకా ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రతి నెక్స్ట్ వచ్చే పిఆర్సీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ పిఆర్సీ ఉండేటట్టుగా నేను సాయశక్తిలా కృషి చేస్తాను. మరి మీ అందరూ కూడా నాకు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి ఆదరిస్తానని కోరుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.